నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
రుచికరంగా చేస్తున్నారా? వెండర్ వెండర్
ఒకసారి పక్కరమ్మ కొంచెం.
పప్పు తాలింపు పెట్టారా?
పెట్టాను
కొంచెం పచ్చి వాసన వస్తూ ఉంది. రోజు ఇలానే చేస్తారా లేకపోతే నేను వస్తున్నానని చేసేదా?
సార్. అలా ఏం కాదు సార్, అట్ట గురి చేస్తాం సార్.
గంజి ఉంచారా?
బయట
బయట పక్కనేనా? బయట ఓపెన్ ఉన్నది, డోర్ వేసి ఉందా?
బయటికి వెళ్ళి వెళ్ళాలి సార్.
బయటికి వెళ్ళి వెళ్ళాలా?
సార్ మాట్లాడతారంట నర్సయ్య.
సరే.
హలో నర్సయ్య, నర్సయ్యనా మీ పేరు? కొంచెం పల్లీలు శనక్కాయ పప్పులు బాగలేవయ్యా, ఇమీడియట్ మార్చాలి మీరు. ఈరోజు సాయంత్రం మార్చి నాకు ఫోటో పెట్టాలి. మార్చండి, ఇమీడియట్ మార్చండి. చాలా పుచ్చులు ఉన్నాయి. మన మన పుట్నాలు పప్పులు ఏమంటారు వాటిని మీరు? పల్లీలు కాదు,
పుట్టాల పప్పు.
శనక్కాయ విత్తనాలు ఓకే.
సాయి పప్పు, సాయి పప్పు, సాయి పప్పు సార్.
ఏమంటారు పుట్నాలు?
పుట్నాలు సార్.
పుట్నాలు సాయిపప్పు కూడా పర్లేదు, కొంచెం అక్కడక్కడ పుచ్చుంది, ఇంకోసారి రాకుండా చూసుకోండి అది.
చంద్ర.
ఈ పల్లీలు మటుకు మీరు ఖచ్చితంగా ఇప్పుడు మార్చి నాకు ఫోటో పెట్టాలి. మేము మేడంకు మా నెంబర్ ఇచ్చి వెళ్తున్నాం, మాకు ఫోటో రావాలి సాయంత్రం లోపు. మార్చండి, కొంచెం జాగ్రత్తగా పెట్టండి అబ్బా. డబ్బులు కూడా మీకు కొంచెం పెంచారు కదా. అవును, నెక్స్ట్ పెంచుతారు మీకు నెక్స్ట్ టెండర్లో. పదహారు వందలు ఇచ్చారు కదా, పద్నాలుగు వందలు కంటే కూడా. ఆ గుడ్లు కూడా యాభై ఐదు గ్రాములు చేశారు, జాగ్రత్త. ఇంతకుముందు యాభై గ్రాములు ఉండే, ఇప్పుడు యాభై ఐదు గ్రాములు చేశారు. ఆ చికెన్ కూడా కొంచెం నీళ్ళు ఎక్కువ లేకుండా కొంచెం వెయిట్ ప్రకారం పంపించండి. ఎందుకంటే ఒక పూటే కదా చికెన్, పాపం మామూలు బయట హాస్టల్లో మూడు పూట్ల రెండు పూట్ల ఉన్నాయి, మన కస్తూర్బాలో ఒక పూటే ఉండేది. కాబట్టి కొంచెం మీరు అది అర్థం చేసుకొని కొంచెం చికెన్ నీళ్ళు ఎక్కువ తడిపి పంపిస్తే వెయిట్ వస్తుంది. అందుకని మీరు అవన్నీ చిన్నపిల్లలు కదబ్బా, ఆడపిల్లలు మన కూతుర్లు. ఎవరు మంచిగా అంటుంది.
చిన్న కుండ అయితే వంచుతాం సార్.
వార్డెన్ వార్డెన్ అంటే ఎవరు లేరా? మీరే చూసుకుంటారా? గంజి ఉంచకూడదమ్మా, జాగ్రత్త. అంటే ఎప్పుడన్నా కొత్త బియ్యం అయినప్పుడు తప్పదు, మరీ ముద్ద ముద్ద అన్నప్పుడు పిల్లలు తినడానికి ఇష్టపడరు.
కొత్తగానే ఉండేది సార్. ఇష్టపడ్డు సార్ వాళ్ళు ముద్దగుందని.
ఈ ఈసారి కొంచెం అన్ని దగ్గరలో కూడా చూశాను, కొంచెం మూత మూయండి. బ్రేక్ఫాస్ట్ చేయండి, మా పిల్లలందరూ తిన్నారు. ఉప్మా చేసే విధానం చేస్తే బాగుంటుంది, బాగా ఇష్టంగా తినొచ్చు, మంచి చట్నీలో కలుపుకొని చాలా బాగుంటుంది. అది ఏదో నలుగురు ఐదుగురు అయితే చేయొచ్చు, కానీ అంత ఎక్కువ మంది చేయడంలో కొద్దిగా బంక బంక వస్తుంది. వన్ ట్వంటీ వన్ థర్టీ కిలోమీటర్స్ ఎప్పుడోసారి మళ్ళీ వస్తాయి ఈ రూట్లో. మీతో అంతా నెక్స్ట్ ఇయర్ వచ్చి బాగా దగ్గుతా ఉన్నారు. వాటర్ ప్లాంట్ ఉందా? మరి దగ్గుతా ఉన్నారే. ఒక్కటి చెప్పాలా ఏదో మంచిగా? నేను మారుస్తా, మీ ఉప్మా మార్చి వేరే పెట్టిస్తా. నేను అదే చెప్పింది, మేము నేను వచ్చినందుకు మీకు చిన్న గిఫ్ట్ అని. ఉప్మా మారుద్దామా, పొంగల్ మారుద్దామా? ఉప్మానే. ఉప్మా బదులు ఏం కావాలి? వెజిటబుల్ రైస్. ఇంకా బోండం అడిగారు, ఇంకా దోశ వద్దా? దోశ కావాలి. ఇంకా ఒక చిన్న కథ చెప్పనా? ఒక వంద మంది ఉన్న హాస్టల్కు నాలాంటి ఒక చైర్మన్ సార్ వచ్చారు, ఫుడ్ కమిషన్ చైర్మన్ సార్ వచ్చి, ఈ పిల్లలు ఈ వంద మందిలో ఇరవై మందికి ఉప్మా అంటే ఇష్టం, ఇరవై మందికి ఉప్మా అంటే ఇష్టం లేదు. అప్పుడు ఒక పోటీ పెట్టాడు, ఏది నెగ్గుతుంది? ఇష్టం లేదు ఉప్మా ఓడిపోతుందా లేదా? ఓడిపోతుంది కదా. అందరూ తలా పేపర్లు ఇచ్చారు. పేపర్లు ఇచ్చి మీకు ఇష్టం వచ్చినట్టు రాయమని చెప్పారు. ఒక పది మంది మాకు దోశ కావాలా, ఒక పది మంది బ్రెడ్ ఆమ్లెట్ కావాలా, ఒక పది మంది మాకు వెజిటబుల్ పలావ్ కావాలా, ఒక పది మంది బోండం కావాలా, ఒక పది మంది మాకు మంచిగా మైసూర్ బజ్జీ కావాలా, ఒక పది మంది వడలు కావాలా, అట్లా ఎనభై మంది ఎనభై రకాలు రాశారు. ఇరవై మంది మాత్రం ఉప్మానే రాశారు. అప్పుడు ఏది నెగ్గింది? కాబట్టి ఐకమత్యమే మహాబలం. అందరూ ఒక మాట మీద ఉండండి. మీరు కొద్దిసేపు ఉప్మా, కొద్దిసేపు బోండా, కొద్దిసేపు దోశ, ఆశలకు హద్దులు లేకుండా చేయొద్దు. అర్థమైందా? మీరు ఏం పప్పు బాగుంటుందా? పొంగల్. ఇంకొకటి ఉంది శత్రువు, ఉప్మా. ఉప్మా తినరా ఎవరు? పొంగలు, పొంగల్ బాగుంటుంది, బాగా మెత్త మెత్తగా నమిలే పనిలే మింగేయచ్చు. చల్లగా ఉంటుందా?
చల్లదనం సార్. తింటే చల్లదనం, తింటే చల్లదనం.
చూడండి కొంచెం.
సీల్ తీసింది.
ఎప్పుడు ఈరోజు డిసెంబర్ ఉంది సార్. ఫిబ్రవరి ఇరవై కల్లా అయిపోతుంది. ఇరవై కదా, ఫిబ్రవరి ఇరవై అవుతుంది. ఉన్నాయండి బాక్స్ సరిపోతాయా? ఫిబ్రవరి ఇరవైకి అయిపోతుంది.
మొత్తం
అవి కూడా నీళ్ళు అయిపోతాయి. ఫోర్ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఉన్నారు దగ్గర. ఇంటర్మీడియట్ వాళ్ళకి కూడా చిక్కీలు ఇచ్చారు. మరీ తక్కువ ఉన్నాయన్నమాట. అంటే మనం ఏం చేయలేము, లార్జ్ స్కేల్లో మీకు దించేటప్పుడు మీరు కూడా అవన్నీ అబ్జర్వ్ చేయలేరు. పర్వాలేదు, ఓవరాల్గా బాగానే ఉన్నాయి. కొంచెం కొంచెం అవి ఏదైనా ఉంటే కన్నా మనకు ఫిఫ్టీ గ్రామ్స్ ఉండాలి ఈచ్ ఎగ్. బాగున్నాయండి, పర్లేదు, ఓకే వెళ్ళండి గుడ్. కానీ కొంచెం అది ఆ విషయంలో కొద్దిగా వాళ్ళ రైట్ ఏ ఒక గుడ్డుది ఏముంది అనుకోవచ్చు మనం, కానీ ముప్పై ఐదు గ్రాముల గుడ్డు ఒకరికి, అరవై గ్రాముల గుడ్డు ఒకరికి ఇవ్వలేం కదా. కాబట్టి కొంచెం మనం వాళ్ళ రైట్, మనం కాంట్రాక్టింగ్ కూడా పర్వాలేదు, కానీ మరీ తక్కువ ఉన్న గుడ్డు తీసి గ్రేడింగ్ చేసి పక్కకు పెట్టి మార్చేస్తుంది సరిపోతుంది. అండి చిక్కీ సెట్ జస్ట్ నిలబడినా పర్లేదు, అందరూ ఫైవ్ మినిట్స్ మాట్లాడతాం.
ఉన్నాను సినిమా.
మన గౌరవ రాష్ట్ర ఫుడ్ కమిషన్ చైర్మన్ గారు క్యాబినెట్ ర్యాంకు మనకు ఈరోజు మన పాఠశాల సందర్శించడానికి వచ్చేసారు. వచ్చేసి మనకు మీకు జరుగుతున్నటువంటి ఆహార పదార్థాలు కానీ, వంటకు సంబంధించి కానీ, ఇక్కడ జరుగుతున్న వంట కార్యక్రమం పర్యవేక్షణ ఉంటుంది. అదేవిధంగా మీకు కావాల్సినటువంటి వసతులు అన్నీ ఉన్నాయో లేవో కూడా చూస్తారు. సార్కి మన పాఠశాల తరఫున అందరూ కూడా ఒకసారి స్వాగతం చెప్దాం.
ఇంతమంది ప్రభుత్వ హై స్కూల్స్లో చదవడం అనేది గొప్ప విషయాలు ఇవన్నీ. Last time tenth class public exam రిజల్ట్లో దాదాపు five five seventy five marks వచ్చాయి ఈ స్కూల్ నుంచి. గొప్ప విషయం అన్నమాట. ఫైవ్ సెవెంటీ ఫైవ్ ఒక ప్రభుత్వ హై స్కూల్స్లో రావడం అనేది చాలా ఆనందించదగ్గ విషయం, హర్షించదగ్గ విషయం, గర్వపడాల్సిన విషయం. ఎందుకంటే ప్రైవేట్ స్కూళ్ళల్లో వచ్చినాయంటే సరే వాళ్ళు డిఫరెంట్ వర్షన్ వాళ్ళది. మన ప్రభుత్వ స్కూళ్ళల్లో కూడా ఆ మార్కులు వస్తున్నాయంటే టీచర్లు ఎంత ఇష్టంగా చదివిస్తూ ఉన్నారు మిమ్మల్ని, ఎంత మంచి చదువులు చెప్తా ఉన్నారు అనే దానికి అదే గుర్తింపు. ఈసారి కూడా ఫైవ్ సెవెంటీ ఫైవ్ క్రాస్ చేస్తారా? ఉన్నారా? Five eighty, very good. ఖచ్చితంగా మంచి మార్కులతో మీరందరూ పాస్ కావాలని మనస్ఫూర్తిగా ఆశీర్వదిస్తా ఉన్నాం. తర్వాత మీరు తింటున్న భోజనాలు ఎలా ఉన్నాయి? భోజనాలు మీరు చిన్న పిల్లలు కాదు, పెద్ద పిల్లలు కదా, ఏదైనా సరే ధైర్యంగా చెప్పేయాలి. బాగలేనిది ఏది, బాగుండేది ఏంది, ఏమి ఇబ్బంది లేదు. ఏదైనా బాగలేదంటే మార్చుతాం, చెప్తాం, బాగా చేపిస్తాం, మాట్లాడదాం, ఇవన్నీ చేస్తాం. ఏమైనా బాగలేనివి ఉన్నాయా?
బాగున్నాయి సార్ అన్నీ.
అన్నీ బాగానే ఉన్నాయి. ఈరోజు పులిహోర అన్నం, చింతపండు పులిహోర అన్నం బాగుందా?
బాగుంది సార్.
నేను కూడా తిన్నా, చాలా బాగుంది.
బాగా కారం కారంగా పచ్చడేసి. కాబట్టి వీటిలో ఫోర్టిఫైడ్ కెన్నల్స్ కలుపుతారు మీరు తినే బియ్యంలో. ఫోర్టిఫైడ్ కెన్నల్స్ అని చిన్న చిన్న బియ్యం లాగా ఆకారంలో ఉంటాయి. అవి కలపడం వల్ల మీకు కొన్ని విటమిన్స్ వస్తాయి. Folic acid, vitamin B twelve, iron, ఈ విటమిన్స్ కలుపుతారన్నమాట. అవి మీకు వాటి వల్ల ఉపయోగాలు, బ్యాక్ బోన్ స్ట్రెంగ్త్ అవుతుంది, హిమోగ్లోబిన్ శాతం బాగా పెరుగుతుంది, నాడీ వ్యవస్థ బాగా పనిచేస్తుంది, మీ మెమరీ పవర్ బాగా ఇంక్రీజ్ అవుతుంది. అయ్యో అవే ఆడ ఇస్తున్నారు బియ్యం, అవి ఆ బియ్యం అనమాట. కొంచెం నోట్లో వేసుకుంటే గట్టిగా ఉంటాయి, అన్నంలో కరిగిపోతాయి, అన్నంలో గంజిలో కరిగిపోతాయి అన్నమాట. మెతుకులాగా చేతికి దొరకదు, మెతుకులాగా చేతికి దొరకదు, కరిగిపోతుంది. కాబట్టి అలాంటి మంచి పోషకాలు కలిగిన విటమిన్స్తో కూడిన బియ్యం ఇస్తా ఉన్నారు. మీరు అందరూ అనుకోవచ్చు మీ ఇంట్లో ఇచ్చే బియ్యంలో కూడా ఇవే కలుపుతా ఉన్నారు, ఫ్రీ బియ్యము, రేషన్ బియ్యము అని కొంచెం అవహేళనగా ఉంటుంది మీకు. కాదమ్మా, అవి ఫార్టీ ఫైవ్ రూపీస్ పెట్టి కొంటా ఉంది ప్రభుత్వం రైతుల దగ్గర, నలభై ఐదు రూపాయలు. మీరు తినకపోవడం వల్ల మీ తల్లిదండ్రులకు చెప్పండి, చాలా మంచి బియ్యం, ఎప్పుడో రేరుగా కొత్త బియ్యం వస్తాయి, అప్పుడు కొంచెం ముద్ద ముద్ద అవుతుంది. కాబట్టి అప్పుడు ఏదైనా మనం పిండి వంటలు చేసుకోవచ్చు, దోశలు పోసుకోవచ్చు, వడియాలు పోసుకోవచ్చు, కార్యాలు చేసుకోవచ్చు, సంగటి రాగి సంగటి చేసుకోవచ్చు, ఎన్నో ఉన్నాయి చేసుకోవాలంటే. అది పదికో పదహైదుకో అమ్ముకోకండి ఎవరు కూడా, తల్లిదండ్రులకు చెప్పండి, అది మంచిది కాదు, అది చట్ట వ్యతిరేకం, చట్ట విరుద్ధం. అవన్నీ వాటి వల్ల ఇంకా మీరు మీ మనం చేసే మనం పదహైదు రూపాయలకే కదా అమ్మేది, ఎవడైనా పోతే మనకేం అనుకోవచ్చు.
ఆమెను చెడిపోయి తెస్తుండ అదే సాక్షి అంటే.
ఇవి ఇంకా ఫిట్ చేయలేదమ్మా.
చేశారు సార్. అవి కొత్త రూమ్స్ కట్టిస్తుంటే వాటి కోసం.
ఈ కొన్ని ఏమైనా చిన్న సైజు ఉంటే తీసి పెట్టమని చెప్పండి అమ్మా వంట వాళ్ళను.
ఓకే sir.
తీసి కొద్దిగా పర్వాలేదు, బాగానే ఉన్నాయి. ఏమన్నా ఒకటే అరా ఉంటాయి చిన్న సైజు, అవి ఏమైనా తీసి పెట్టేసి గ్రేడింగ్ చేసి మళ్ళీ రిటర్న్ చేయండి.
Okay
ఆయనతో కూడా మాట్లాడాము మీ సప్లైర్తో, ఇట్లా స్కూళ్ళలో తీసి పెడతారు, మీరు రిటర్న్ తీసుకెళ్ళాలని చెప్పి.
okay
ఉండండి, ఆగండి అట్లే. Forty six one fifteen eighty grams ఉండాలి ఈచ్ ప్లేట్.
okay sir.
చిక్కీలు చూడండి అమ్మా, ఎక్స్పైర్ డేట్
Chicks chikki sir
అక్కడ పెట్టండి.
ఇంకా రాలేదా మీ స్టాక్? రైస్ రాలేదా?
ఆహా, ఈ ఈ ఈ మంత్ వస్తుంది సార్. అక్కడ ఉన్నాయి సార్.
రెండు మూడు రోజులు ఉన్నాయి.
ఇక్కడ స్టాక్
వంట వాళ్ళు ఎంతమంది ఉన్నారు?
ఎంతవరకు ఏడుగురు ఉన్నారు సార్.
ఏడుగురా? డొక్కా సీతమ్మ మధ్యాహ్నం బడి భోజన పథకంలో, ఈ పథకంలో దాదాపు ఫైవ్ ఇయర్స్ నుంచి ఇచ్చేవాళ్ళు. ఈ మధ్య వన్ ఇయర్ నుంచి ఇంట్లో కూడా ఇస్తా ఉన్నారు. ఇంట్లో ఫ్రీ బియ్యం ఉన్నాయి కదా, ఇంట్లో కూడా. ఇవి దాదాపు డెబ్బై రూపాయలు ఉంటాయి కిలో. ఈ ఫిఫ్టీకి ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కలుపుతారు ఒక ఫిఫ్టీ కేజీ బ్యాగ్లో. ఇవి folic acid, vitamin B twelve, iron, బియ్యం పొడి, బియ్యం పిండి. ఓకేనా? ఏంటి వీటి వల్ల ఉపయోగాలు తెలుసా? గుర్తుపెట్టుకోండి ఇవన్నీ. మీరు ఉపయోగాలు ఏంటి చెప్పండి, నేను చెప్తా, గుర్తుపెట్టుకోండి. ఓకేనా? మంచి స్ట్రైట్ కూర్చోండి అంతా. A P state food commission chairman హోదాలో ఈరోజు నెల్లూరు జిల్లాలోని కందుకూరు గ్రామంలో ఈ కందుకూరు నియోజకవర్గంలో విజిట్ చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు ఇది దాదాపు మధ్యాహ్నం వరకు దాదాపు పదిహేను ఇరవై సెంటర్లు, I mean civil సప్లైకి సంబంధించి రేషన్ షాప్సు, ఎండియు ఆటోలు, అలాగే అంగన్వాడీ సెంటర్సు, దాని తర్వాత మధ్యాహ్న భోజన పథకం సీతమ్మ మధ్యాహ్న బడి భోజన పథకం, అలాగే మన కొత్తగా పెట్టారు ఈ పేరు డొక్కా సీతమ్మ అని. చాలా హర్షించదగ్గ విషయం. దేశ నాయకుల పేర్లు పెట్టడం అనేది చాలా అవసరం. అది ఎప్పటికీ మారని సందర్భం, అది దాన్ని మనం హర్షించాలా. అలాగే అంగన్వాడీ సెంటర్లు, అలాగే వెల్ఫేర్ హాస్టల్స్, ఇవే కాకుండా మన ఫుడ్ కమిషన్ అనేది పిఎం మాతృవందన యోజన, ప్రధానమంత్రి మాతృవందన యోజన అని చెప్పేసి ఫస్ట్ డెలివరీకి ఐదు వేల రూపాయలు, రెండవ డెలివరీ గర్ల్ బేబీ అయితే కనుక ఆరు వేల రూపాయలు ఇచ్చే పథకాలు. ఈ పథకాలకు సంబంధించి ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. National food security act two thousand థర్టీన్కి లోబడి ఏపీ స్టేట్లో ఫుడ్ కమిషన్ అనేది పనిచేస్తుంది. దీంట్లో ఎటువంటి ఇది లేకుండా ఎంతో జాగ్రత్తగా ప్రతి ఒక్కరూ మంచిగా పనిచేయాలా, పేద బడుగు బలహీన వర్గాలకు మంచి భోజనాలు ఇవ్వాలా, ఆకలి చావులు ఉండకూడదు అనే ఒక మంచి మీమాంసతో ఈ కమిషన్ అనేది ఏపీ స్టేట్లో పనిచేస్తుంది. ఎన్నో చేర్పులు, మార్పులు, ఎన్నో ప్రత్యేకమైన ఇది తీసుకురావడం జరిగింది. ఈరోజు అంగన్వాడీ సెంటర్స్కు మధ్యాహ్న భోజన పథకానికి డోర్ డెలివరీ రైస్ ఇస్తున్నారంటే ఏపీ స్టేట్ ఫుడ్ కమిషన్ యొక్క దాని ఫలితమే. అలాగే మన హమాలీలకు రేట్లు పెంచడం అయితేంది, మెనూలో చేర్పులు మార్పులు అయితేంది, వీటన్నిటిలో కూడా ఫుడ్ కమిషన్ సజెషన్స్ అన్నీ ఉన్నాయని చెప్పి తెలియజేస్తా ఉన్నా. ఈరోజు కందుకూరు నియోజకవర్గంలోని మన చుండి, అలాగే మన వివిపాలెం, ఇట్లా చుండిలోని మాలకొండ, పోలు పాలూరా ఇది పోకూరు, ఇట్లా మన కందుకూరు టౌను, వీటిలన్నింటిలో కూడా ఎన్నో చూసాం.
పోకూరు సార్.
కొన్ని అంగన్వాడీ సెంటర్స్ కొద్ది దగ్గర ఒక దగ్గర ఎక్కడో కొంచెము అటెండెన్స్ వేరియేషన్స్ ఉన్నాయి, వాళ్ళకి మెమో ఇవ్వడం జరిగింది. ఇంకా తర్వాత అన్నీ కూడా పర్వాలేదు. ఒక కస్తూర్బా సెంటర్లో కొంతమంది బయట పబ్లిక్ కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పారు, అవన్నీ పోయి చూడడం జరిగింది. పర్లేదు, బాగానే ఉంది, ఇంకా కూడా అటువంటి ప్రాబ్లమ్స్ రాకుండా చూసుకోండి అని చెప్పి చెప్పడం జరిగింది. ఒక పోటూరులో ఒక డీలర్ షాపు, ఆయన మీద మాకు కంప్లైంట్లు వచ్చాయి. అవి అక్కడ కూడా పోయి చూసాము. అక్కడ కూడా ఆయన డీలర్ లేడు, కానీ అదేదో రేషన్ బండ్లు అమ్మడి పోయి కొనుక్కొని వస్తూ ఉన్నాడు అని చెప్పేసి మాకు కొన్ని కంప్లైంట్లు వచ్చాయి. ఆ కంప్లైంట్ల మీద పోతే మేము అంటే మేము వచ్చేదంతా బహిర్గతం అండి, తెలుస్తుంది అందరికీ, ప్రోటోకాల్ అది. ఆ దాని ప్రకారం తెలిసి కొంచెం గట్టి వార్నింగ్ ఇచ్చి వచ్చాం, ఇంకోసారి జరగకూడదు, నాకు ఏదైనా వీడియోలు వస్తాయి. ఇది కూడా చెప్తున్నానండి అందరికీ కూడా, మన అందరికీ కూడా ముఖ్యంగా నేను చెప్పేది, ఏదైనా వీడియోలు తీసి A P state food commission WhatsApp number nine four nine zero double five triple one seven ఈ నెంబర్కు వీడియోల రూపంలో పెడితే మేము విజయవాడ ఆఫీసులో కూర్చొని మేము చర్యలు తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఒక ఫుడ్ కమిషన్ చైర్మన్, ఒక నలుగురు మెంబర్లు ఉన్నారు. మేమందరం రాష్ట్రం అంతా తిరగాలంటే ఎన్నో ఇబ్బందులు వస్తాయి. అందుకని సోషల్ మీడియాలో కొన్ని మీ వీడియోలు పెట్టి ఇట్లా ఇంటర్వ్యూలు కూడా ఇస్తూ ఉంటాం. ఎందుకంటే ఇవి చూసైనా కానీ ఎవరైనా తప్పులు చేసే వాళ్ళు చేయకుండా అధికారులు కొంతమంది కక్కుర్తి పడతా ఉన్నారు. ఆహారం అనేది పేద బడుగు బలహీన వర్గాలకు ఇచ్చే అన్నము, ఆ అన్నాల మీద కక్కుర్తి పడొద్దని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నా. ఎప్పుడు కూడా పొరపాట్లు చేయకండి, మంచిగా ఈ భోజనాలు అంటే నేను చెప్పేది ఇదేనండి. ఎక్కడెక్కడో జరుగుతూ ఉన్నాయి కదా, ఎక్కడో కాంట్రాక్ట్లో లేకుంటే కన్నా ఆర్ఎన్బిలోనో లేకుంటే కన్నా వాటర్స్లోనో లేకుంటే రెవెన్యూలోనో ఎన్నో మోసాలు జరుగుతూ ఉన్నాయి కదా అంటారండి చాలామంది, వాస్తవం. కానీ అది కాదండి, అవన్నీ మనకు అనవసరం. ఇది భోజనాలండి. ఏదైనా సరే మనం బతికేది కూడు గుడ్డ గుడ్డ. ఇవి ఇవి ఆ వాటిల్లోనే మనము ఏదో తూట్లు పొడిస్తే పేద పిల్లలండి, మనకేం పెద్ద పెద్ద కార్లలో రారు. మన హాస్టల్స్ కానీ, మన గవర్నమెంట్ స్కూల్స్ కానీ, మన అంగన్వాడీ సెంటర్స్ కానీ పేద పిల్లలు వస్తారు. వాళ్ళకు కడుపు నిండా మెనూ ప్రకారం వాళ్ళ ఇంట్లో నుంచి తెచ్చి పెట్టద్దు, తక్కువ అవద్దు, మెనూ ప్రకారం సక్రమంగా వడ్డిమ్మని చెప్పేసి వాళ్ళకి సక్రమంగా పెట్టండి అని చెప్పేసి నేను ఈ నెల్లూరు జిల్లాలోని అందరినీ కోరుకుంటా ఉన్నా. అలాగే మన ఈ కందుకూరులో పర్వాలేదు, నా I'm satisfied. ప్రస్తుతానికి కొన్ని చిన్న చిన్న లోపాలు ఉన్నాయి, అవన్నీ అక్కడే సవరిస్తూ ఉన్నాం. ఇంకా ఇప్పుడు మధ్యాహ్నం నుంచి కూడా కొన్ని చూసేది ఉంది. ఈ విషయంలో అధికారులందరూ సహకరిస్తూ ఉన్నారు. అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ అందరూ కూడా ఎప్పటికి కూడా అండి భోజనాలండి, నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ సీరియస్గా ఉంటుంది. సుమోటోగా తీసుకుంటాం మేము, సుమోటో తీసుకుని కేసులు పెట్టచ్చు, మెమోస్ ఇవ్వచ్చు, షోకాజ్ నోటీసులు ఇవ్వచ్చు, ఫైన్లు వేయచ్చు, ఉద్యోగాలు పోతాయి, కోర్టు చుట్టూ తిరగాల, మా కోర్టు ఉంటుంది పర్సనల్గా. అదన్నీ ఆ ఇబ్బందులన్నీ ఎదుర్కోవద్దండి. రేపు రిటైర్మెంట్ అప్పుడు ఎన్నో ఇబ్బందులు వస్తాయి మీకు. ఏదో చిన్న చిన్న వాటికి ఏముందిలే అనుకుంటారు, చాలా నెగ్లిజెన్సీ అండి. అది ఏదైనా వీడియోల రూపంలో అట్లా వస్తే మటుకు చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటామని చెప్పి అందరికీ తెలియజేస్తాను. Thank you, thank you అన్నాను.
చూసారుగా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.